అందరికీ నమస్కారం అండి. మేము ఇప్పుడు విజయవాడ ఖజానాకి వెళ్తున్నాము. గోల్డ్ స్కీమ్ పూర్తయిపోయింది, ఆర్నమెంట్ తీసుకోవాలని చెప్పాను కదా, అందుకనే షాప్కి వెళ్తున్నాను. అయితే మేము ఎప్పుడు వెళ్ళామంటే ఆదివారం మంచిది ఏంటండి, రవి పుష్యయోగం ఉందంట ఆ రోజు. సరే ఆదివారం ఉంటుందో ఉండదో షాప్ అని ఫోన్ చేస్తే ఉంటుంది రమ్మన్నారు, అందుకనే వెళ్తున్నాం మేము. వెళ్ళాక నేను ఏం తీసుకున్నానో చూపిస్తానండి. ఆదివారం శ్రీరామనవమి కళ్యాణం చూసుకున్నాక ఎండలో బయలుదేరామండి. ఎందుకంటే మధ్యాహ్నం రవి పుష్యయోగం ఉందంట, అప్పుడు తీసుకుంటే మంచిదన్నారని ఆ రోజు తీసుకుంటా కానీ వెళ్ళాము. వెళ్తే సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళండి, చైన్స్ అవి కూడా కంఠహారాలు అవన్నీ కూడా సెకండ్ ఫ్లోర్లో ఉంటే వెళ్ళమని చెప్తున్నారు. అన్నీ చూస్తున్నామండి. ఇంకా వచ్చేసేసి వీడియో తీయకూడదు మేడం అని చెప్పేసి అంటే ఆపేసాను. ఆపేసి ఇంకా నేను కంటెలు, మొన్న సంధ్య గారు కంటెలు తీసుకుంది కదండి, అమ్మ మాట వాళ్ళ అమ్మాయి, అలాంటివి చూద్దాం అనుకున్నాను. అయితే అలాంటివి ఇక్కడ లేవండి. అయితే ఒక చైన్ అవసరం ఉన్నది, అందుకనే ఈ చైన్ తీసుకుంటున్నాను అనమాట. ఈ చైన్ వచ్చేసి 24 గ్రాములు చిల్లర ఉందండి, 20 గ్రాములు. అయితే బాగానే ఉంది కానీ కొంచెం కురసగా అనిపించిందండి. 25 ఇంచెస్ ఇది, అందుకనే కొంచెం షార్ట్గా ఉంది. కాకపోతే కొంచెం హెవీగానే కనిపిస్తుందండి. ఇంకా ఇది తీసుకున్నాను. ఆ కంటే తీసుకుందామని అనిపించింది నాకు, వాళ్ళు పెట్టుకున్నారు చాలా బాగున్నది కదండి, అందుకే ఆ కంటె తీసుకుందాం అనుకున్నాను. మేము కొన్న రోజునైతే 8,300 ఇంకా ఎక్స్ట్రా ఉన్నదండి. మేము కట్టినప్పుడైతే 6,400 పై చిలుకున్నది. అయితే మాకు గ్రాముకి దగ్గర దగ్గర 1,800 దాకా లాభం వచ్చింది ఇప్పుడున్న కాస్ట్కి అప్పుడు కట్టిన దానికి. అయితే మాకు ఓవరాల్గా ఏయ్యో లెక్కలు చెప్పారు కానండి, నాకు అంతగా అర్థం కాలేదు. మా బాబు చూసుకున్నాడు అవన్నీ. నాకు తెలిసింది ఏంటంటే ఓవరాల్గా ఒక 47, 50,000 దాకా మనకి లాభం వచ్చింది ఇలా కట్టడం వల్ల అని అయితే నాకైతే అర్థమైంది. అందుకని తీసుకుని ఇది ఇంకా ఇంటికి వచ్చేసేసాము.
వస్తువు తెచ్చుకున్నామంటే ఆడవాళ్ళకి చీరలు తెచ్చుకున్నా, ఏమైనా నగలు కొనుక్కున్నా ఎంత సంతోషమో. ఒక 2-3 రోజులు అవే తీస్తూ పెడుతూ తీస్తూ పెడుతూ చూసుకుంటూ అంటే చాలా బాగుంటుంది కదండి. నాకైతే అట్లాగ ఉంటుంది. అవి ముందు మనం పెట్టుకున్నా పెట్టుకుపోయినా చూసుకుని మురుసుకుంటూ ఉండాలన్నమాట. అట్లాగే చేస్తానండి నేను. చేసేసి ఈరోజు సాయంకాలం సిద్ధి గణపతి దేవాలయంలో మాకు భజన కార్యక్రమం ఉంది. అందుకనే నేను ఫస్ట్ ఫస్ట్ ఈరోజు మంచిది కదా అని సిద్ధి గణపతి దేవాలయానికి తీసుకెళ్తున్నాను అనమాట. ఈ గొలుసుని సిద్ధి గణపతి దేవాలయానికి తీసుకెళ్ళి స్వామివారికి వేయించి మొట్టమొదటిగా స్వామివారికి అలంకరింపజేసి ఆ తర్వాత తీసుకొద్దామని తీసుకెళ్తున్నానండి. ఇట్లా కట్టుకోవడం వల్ల కొంచెం లాభమేనండి. ఎవరికైనా అవకాశం ఉంటే ఇలా కట్టుకోవడం వల్ల మనకేమవుతుందంటే ఒక GST పడుతుందండి. తరుగు మజూరి అంటారు కదా, అవి ఉండవన్నమాట. GST మాత్రం ఉంటుంది కంపల్సరిగా. GST దీనికే మాకు 6,000 రూపాయలు GST పడిందండి. మాకు ఎక్స్ట్రా వచ్చేసి 60,000 రూపాయలు పడింది. దీనికి 60,000 రూపాయలు పడిందండి. ఎక్స్ట్రా మనం పే చేయాల్సింది 60,000 రూపాయలు పడింది. అంటే సుమారుగా 6 గ్రాముల దాకా మన చేతిది పడిందండి. మనకి అది కవర్ అయ్యింది 19 గ్రాములు కవర్ అయ్యిందండి మనం కట్టిన దానికి. తర్వాత ఇంకా 6 గ్రాములు దాకా పడింది. అంటే మొత్తం అంతా కూడా 25 గ్రాములు దాకా వచ్చింది కదండి. 6 గ్రాముల దాకా పడింది అనమాట. 60,000 రూపాయలు అండి. నేను గుడికి తీసుకెళ్ళి సిద్ధి గణపతి దగ్గర పెట్టించి మళ్ళీ మా ప్రోగ్రాం ఉంటే దానికి అటెండ్ అవుతాను కానీ గుడికి వచ్చానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. అసలు ఇంకా ఈ వీడియో పెట్టడానికి టైం కుదరక ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. లేదంటే ఆ రోజే నేను తీసి మొత్తం అంతా కూడా మీకు వివరంగా చూపించేదాన్ని. అందరికీ నమస్తే అండి మరొకసారి.